హాయ్ అండి అందరికీ. ఈరోజు మసాలా వడలు చేస్తున్నానండి. మినపగుళ్ళు నాలుగు గంటల సేపు నానబెట్టేశాను. నానబెట్టిన తర్వాత కడిగి శుభ్రంగా ఇలాగా చిల్లుల బౌల్లో వేసాను అనమాట. ఇవి మసాలా వడలు అంటే మెత్త మెత్తగా కాకుండా గట్టిగా ఉండేలాగా చేస్తున్నానండి, కరకరలాడుతూ ఉండేలాగా. కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు, అలాగే పచ్చిమిర్చి, అల్లము కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇవన్నీ మిక్సీలో వేసేసి మిక్సీ పట్టేస్తున్నాను. మీకు వెల్లుల్లిపాయ ఫ్లేవర్ నచ్చితే కనుక వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చండి, నేను అయితే వేయట్లేదండి. ఇది ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత అల్లమును అవి వేసేసి మిక్సీ పట్టేస్తాను. అల్లము అలాగే పచ్చిమిర్చి కూడా వేసి మిక్సీ పట్టేస్తాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ అవి కూడా వేసామంటే ఈ ధనియాలు జీలకర్ర సరిగ్గా నలగవని వేయలేదండి. ఆయిల్ కూడా పెట్టేశాను. ఇదంతా ఒకసారి మిక్సీ పట్టేసి ఇలాగ బౌల్లో వేసేస్తున్నానండి. ఈ మసాలా అంతా ఒక బౌల్లో వేసేసుకొని ఇదంతా ఒక బౌల్లో వేసేసుకొని ఆ తర్వాత ఈ మినపగుళ్ళు ఉన్నాయి కదండి, కొన్ని తీసేసి ఇందులో వేస్తున్నాను అనమాట. ఎందుకంటే కరకరలాడుతూ మనకి నోటికి తగులుతా బాగుంటాయి అన్నమాట, అందుకని అలా వేస్తున్నాను. ఇంకా మిగిలింది ఇలాగ చిన్న మిక్సీ జార్ అయితేనే బాగా వస్తుందండి పిండి. పెద్ద జార్లో అయితే కొంచెం వాటర్ వేస్తేనే కానీ నలగదనమాట. ఇందులో మనం వాటర్ వేయకూడదండి, ఎందుకంటే ఉల్లిపాయ వేస్తాం కదా, అందులోంచి నీరు వస్తుంది. ఇలాగా కొంచెం బరగ్గానే మిక్సీ పట్టేసుకొని ఇందాక మసాలా వేసాను కదండి, ఆ బౌల్లోనే వేసేసాను అనమాట. ఇది కూడా ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవటమేనండి. ఇంకా తినే సోడా కానీ అలాగే ఏమీ యాడ్ చేయకూడదు. ఉప్పు వేసేసి అలాగే ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగి పెట్టాను, అవి కూడా వేసేసి కలిపేస్తున్నానండి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి, మరీ ఎక్కువ కొత్తిమీర కాదు. మొత్తం ఇలాగా కలిపేసుకోవాలండి. మొత్తము స్టవ్ మార్చేసానండి, ఎందుకంటే పెనాలు పని చేస్తున్నాను కదా, అందుకని ఈ స్టవ్ పెట్టానన్నమాట. బ్లాక్ది అదే గ్లాస్ గ్లాస్ ఉంది కదండి, ఆ స్టవ్లు పేలుతున్నాయి అన్నమాట. మళ్ళీ నేను ఇంకా పెనాలు పన్ను చేయడం అంటే ఇంకా స్టవ్లు చాలా వేడెక్కుతాయి కదా, రెండు రెండు స్టవ్ల మీద పెట్టి పన్ను చేస్తూ ఉంటానన్నమాట. వేడి ఎక్కువ అవుతుందేమో అని ఆ స్టవ్ తీసేసి ప్యాక్ చేసి పక్కన పెట్టేసి ఈ పాత స్టవ్ ఉంటే ఇది పెట్టుకున్నానండి. ఇది ఎంత వేడొచ్చినా ఏం కాదండి, ఆ గ్లాసు స్టవ్ కదండి, ఏమైద్దో అనే భయంతో నేను తీసి పక్కన పెట్టేసా, ఎందుకులే అని. కొన్ని కొన్ని మంచి కంపెనీలు కూడా పేలుతున్నాయండి, ఎందుకో మరి నాకైతే తెలీదు. ఇలాగా వడలు కరకరలాడుతూ రావాలంటే ఇలా కొంచెం పలచగా చేసుకోవాలండి. మరీ పలచగా చేసామంటే మళ్ళీ తీసి వేయడానికి రావన్నమాట. కొంచెం ఇలా పలచగా చేసేసి అన్ని బాండీలో యాడ్ చేసేస్తున్నానండి.
అన్నీ ఒక్కొక్కటి ఇలాగ చేసుకొని అందులో వేసేసుకోవడమే. ఇలా కరకరలాడుతూ ఉంటే కొందరికి ఇష్టం కదండి, అందుకని ఇలాగ చేసుకోవచ్చు అనమాట అప్పుడప్పుడు. అలాగే మామూలుగా స్పాంజీ లాగా మెత్తగా ఉండే వడలు కూడా ఇంతకుముందు చేశానండి నేను, మన వీడియోలో ఉంటాయి అన్నమాట. బాగా మెత్తగా స్పాంజీ లాగా చాలా చక్కగా అందంగా రావడం ఎలాగో అలాగ చేశాను అనమాట. పిండి పిండి ఎలా చేయాలి, వడలు ఎలా చేయాలి అనేది వీడియో కూడా ఉందండి. మొత్తం వడలు రెండు మూడు సార్లు అలాగా చేశానండి, వీడియోలు అయితే ఉన్నాయి. ఎవరికైనా యూజ్ అవుతాయి కనుక చూడండి, మెత్తగా వస్తాయన్నమాట. ఇప్పుడేమో నేను కరకరలాడుతూ ఉండేలాగా చేశానన్నమాట. ఇలా కూడా కొందరు ఇష్టపడతారు, అలా మెత్తగా కూడా కొందరు ఇష్టపడతారు అనమాట. ఇవి ఈవినింగు స్నాక్ అయితే బాగుంటాయండి. నేను మెత్తగా స్పాంజీ లాగా ఉంటాయని చెప్పాను కదా, అవైతే మాత్రం ఉదయం టిఫిన్కి చక్కగా చేసుకోవచ్చండి. అలాగా రెండు ఇడ్లీ రెండు వడ అలాగా తినొచ్చు అనమాట. చాలా బాగుంటాయి ఆ విధంగా చేసుకుంటే. నేను వడలు చేసినా కూడా ఇంట్లో అయినా సరే వడ చేసిన ఇడ్లీ కూడా చేస్తానండి. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ ఫుడ్ తినకుండా రెండు ఇడ్లీ రెండు వడ అలాగ తింటే బాగుంటుంది అనమాట. ఏముందండి, పిండి ఉంటుంది కదా ఇంట్లో, ఇడ్లీ పిండి రెండు రేకులు అలాగా అంటే రెండు ప్లేట్లు అలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ వడలు రెడీ అయ్యేలోపు అవి కూడా రెడీ అయిపోతాయి అన్నమాట. ఇందాక కూడా అలాగే పెట్టానండి నేను. నేను ఉదయం చేశానన్నమాట ఇవి, ఈవినింగ్ చేయలేదు, ఇంకా నాకు కుదరలేదన్నమాట ఈవినింగ్ చేయడానికి, ఇంకా అవ్వదులే అని చెప్పి ఇప్పుడు చేసేసాను. వడలన్నీ ఇలా కరకరలాడుతూ చక్కగా వస్తాయండి. ఈ విధంగా పిండి అయితే నేను చూపించిన విధంగా చక్కగా కలుపుకుంటే కొంచెం స్టవ్ హైలో పెట్టుకోకుండా కొంచెం సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి ఇవి. అప్పుడు బాగా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. ఆయిల్ కూడా ఏం పీల్చవండి, బాగుంటాయి. ఆయిల్ అంతగా ఏం పీల్చవు. మామూలు మెత్తగా చేసినవి అన్నా కొంచెం ఆయిల్ పీలుస్తాయేమో కానీ ఇవైతే ఇందులో బియ్యం పిండి కానీ రవ్వ కానీ ఇంకా ఏమీ యాడ్ చేయలేదండి, ఇంతేనండి. ఓన్లీ ఇలా కలిపేసుకోవడము, వేసేసుకోవడం, చాలా సింపుల్ అనమాట. మనకి మినపగుళ్ళు రెడీగా ఉంటే చాలండి, తొందరగా అయిపోతాయి అన్నమాట. ఈవినింగ్ స్నాక్ ఎవరన్నా చుట్టాలు వచ్చినా తొందరగా రెడీ అయిపోతాయి అన్నమాట. సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఒక ఉల్లిపాయ అలాగా కోసేసుకొని పచ్చిమిరకాయ అలాగా మిక్సీలో వేసుకొని కలుపుకోవడమేనండి. మసాలా అంటే మీకు నచ్చితే వెల్లుల్లిపాయ ఫ్లేవర్ నచ్చితే కనుక వెల్లుల్లిపాయ కూడా వేసుకోండి. బాయ్ అండి, ఉంటానండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.
Me, where you I will.